మారుతున్న వాతావరణంలోని కొన్ని మార్పుల వల్ల అనారోగ్య కారణాలలో ఈ మధ్య ఎక్కువగా వయసు వ్యత్యాసం లేకుండా వస్తున్నవి జలుబు, దగ్గు, జ్వరం. ఇటువంటి వాటికి జనరల్గా తీసుకునే యాంటీబయాటిక్స్ ఎంత తొందరగా తీసుకుంటే అంత మంచిదని, లేదంటే దానిని అలాగే మీరు నెగ్లెక్ట్ చేయడం వల్ల అది ఎక్కువగా flu చేరి బాడీకి cough విపరీతంగా ఉండడం వల్ల అది చాలా విపరీతమైన పరిణామాలు దారితీస్తుంది. ముఖ్యంగా rayalaseema లోని తిరుపతి జిల్లాలో ఇటువంటి ఎక్కువగా గొంతులో గరగర ప్రమాదాలు ఏర్పడుతోంది. మరి చలిగాలులు ఎక్కువగా ఉండడం వల్లనే దీనికి కారణంగా ఉంది. దాదాపు గవర్నమెంట్ హాస్పిటల్లో ఇలాంటి కంప్లైంట్సే ఎక్కువగా వస్తున్నట్టుగా అయితే తెలుస్తోంది. సో తిరుపతిలోని ప్రైవేట్ హాస్పిటల్కి రోజుకి కనీసం 50 మంది చొప్పున హాస్పిటల్ పాలవుతున్నట్టుగా తెలుస్తోంది. గొంతు గరగరమంటూ బొంగురుపోతోంది. గొంతులో మంట వచ్చి ఆహార పానీయాలు తీసుకోవడం కూడా కష్టం అనిపిస్తోంది. దీనికి కారణం కాలుష్యం, పొగ, ధూళికి ఎక్కువగా గురి కావడం వల్ల గొంతు నొప్పి వస్తోంది. అలాగే స్వరపేటిక కూడా ఇబ్బంది కలిగే అవకాశం ఉంది. సో ఇటువంటి వాళ్ళకి రెగ్యులర్గా వేడి నీటిని, గోరువెచ్చటి నీటిని మనం తీసుకుంటూ ఉండాలి. అలాగే ఆ గోరువెచ్చటి నీటిలో కాస్తంత ఒక చిటికెడు ఉప్పు, పసుపు కలిపినటువంటి నీళ్లతో గొంతును పుక్కిరించి ఆ నీటిని మనం చేయడం వల్ల, గాగ్లింగ్ చేయడం వల్ల మంచి రిలీఫ్ ఉంటుందని తెలుస్తోంది. అలాగే మీరు కాఫీ, టీ ప్రియులైతే కాస్త అల్లం తగిలేలాగా ఘాటుగా అయితే గొంతుకు ఉపశమనం కలిగించే ఈ ఆరోగ్యకరమైనటువంటి పద్ధతిని ఫాలో అయితే మనకు ఈ క్లైమేట్, ఈ చలిగాలుల వల్ల వచ్చే గొంతు ఇబ్బందులు ఏవైనా ఉంటే అవి ఖచ్చితంగా క్లియర్ చేసే అవకాశం ఉంది. కాబట్టి నిర్లక్ష్యంగా వాటిని వదిలేయకుండా తొందరలోనే మరింత శ్వాస తీసుకోవడానికి ఇబ్బంది ఉన్న, రెస్పిరేషన్ ప్రాబ్లం వచ్చిన చిన్న పిల్లలకి ముఖ్యంగా ఎలాంటి హోమ్ రెమెడీస్ కాకుండా వెంటనే వైద్యుల్ని సంప్రదించడం ఉత్తమం.